హలో బాయ్స్, అందరికీ welcome to Joy Pets World. ఈ రోజు పొద్దు పొద్దున్నే మంచి వెరైటీ పెట్ట దొరికింది. ఇది కోకిలో తెలుస్తలేదు, పెట్టో తెలుస్తలేదు. దీన్ని చూడగానే మా జాంబీ చూడండి.
అబ్బా.
మన ఇంట్లోది కాకుండా బయటది ఏం చూసినా గానీ ఎలాగేసేద్దాం, ఏం వేసేద్దాం అని చెప్పి చూస్తా ఉంటది అనమాట. ఇది హంటింగ్ నేచర్ కదా, ఇంక దాన్ని మనం ఏం మార్చలేము. ఎలాగేసేద్దాం అని చూస్తుంది. మా పిల్లలేమో దీన్ని కంట్రోల్ చేస్తున్నారు. అండ్ ఈ పెట్ట అయితే ఏంటో తెలిస్తే కనుక కామెంట్ లో తెలియజేయండి నాకు. నేనైతే ఫస్ట్ టైం చూడడం అనమాట. మంచి వెరైటీగా ఉంది. అండ్ నోరైతే మంచి ఎల్లో కలర్ లో ఉందన్నమాట. మామూలుగా లేదు, చక్కగా ఉంది బర్డ్. చిన్నది ఇది, బేబీ అన్నమాట. సో మనమైతే పట్టుకుని జస్ట్ అలా పై పైన ఆడుకుని, మా పిల్లలు అయితే చూస్తున్నారు కదా, వాళ్ళు చూస్తారని చెప్పి నేను బయటికి తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడిప్పుడే ఫెదర్స్ అయితే వస్తున్నాయి, ఫ్లయింగ్ నేర్చుకుంటుంది. ఇది ఫ్లయింగ్ రాక మన ఇంట్లోకి అయితే దూరేసింది. ఎందుకంటే చెప్పే కదా గతంలో కూడా మన ఇంట్లో మొక్కలు అవి ఫుల్గా ఉంటాయి. సో బర్డ్స్ అవి లోనికి వచ్చేస్తా ఉంటాయి అన్నమాట. ఇంకా మా చిన్నోడికి ఇచ్చేసి వాడితో అయితే దీన్ని రిలీజ్ చేయించేసాను. మనం అయితే ఎప్పుడు దేన్ని హామ్ చేయము, ఏం చేయము అనమాట. పట్టుకోవడం, సరదాగా వీడియో తీసుకోవడం, వదిలేయడం. సరే మరి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World.